హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా మనం బ్లౌజ్కి అయినా సరే దేనికైనా సరే డ్రెస్కైనా సరే జిప్ అనేది చాలా సింపుల్గా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి, ఈజీ టిప్పు. ఒకసారి మీరు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని యాక్చువల్గా అయితే నడుము లూజ్ అనేది చాలా తక్కువ ఉందండి. వీళ్ళు జిప్పు కూడా క్లోజ్ చేసామన్నారు. అలా జిప్పు క్లోజ్ చేయడం వల్ల పైకి పట్టట్లేదు వాళ్ళకి, అందుకని చెప్పేసి జిప్ అనేది జరపాల్సి వచ్చింది. మొత్తం అంతా జిప్ ఇప్పేసాను. ఇది రెడీమేడ్ బ్లౌజు. జిప్ ఇప్పేసిన తర్వాత మనకి ఇక్కడ దాకా వచ్చిందనమాట. ఇది మనకి ఇక్కడ జిప్ రావాలి. జిప్ ఓపెన్ చేసుకుని పైకి వేసుకుంటారు. అయితే చాలామంది తిప్పులు పడతా ఉంటారు జిప్పు వేయడానికి. నేను చిన్న టిప్ అయితే చెప్తాను. ఇప్పుడు చూడండి, మనం ఇలా ఉంటేనే కదా జిప్ అనేది ఓపెన్ చేసుకోవాలి. అంటే ఉల్టా అనేది మనకి బయట కనిపించాలన్నమాట, సీదా అనేది లోపలికి ఉండాలి. ఫస్ట్ మనం సైడ్కి కుట్టు ఎలా వేస్తామో అలా వేసేసేయండి. చెప్తాను, టిప్ని స్కిప్ చేయకుండా చూడండి. మీరు శ్రద్ధగా చూస్తే ఈజీగా ఉంటుంది, లేకపోతే కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఏం చేస్తున్నానంటే మొత్తం కూడా స్ట్రేట్గా స్టిచ్ వేసేస్తున్నాను. ఓకేనా? నేను పెద్ద కుట్టు పెట్టేసుకుని స్ట్రేట్గా ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి, ఇలాగా స్ట్రేట్గా నేను ఎలాగైతే సైడ్ జాయిన్ చేస్తానో అలాగా. జిప్ ఎంత పొడుగుందో అక్కడ వరకు ఒక మార్కింగ్ వేసుకున్నాను. పెద్ద కుట్టు మీద స్టిచ్ వేసుకున్నాను. ఇక్కడ నుంచి రఫ్ ఇచ్చేసుకుని చిన్న కుట్టు మీద వేసుకుంటున్నాను. అంటే అక్కడ వరకు జిప్ అనేది రాదనమాట. జిప్పు నేను ఇక్కడ మార్కింగ్ వేశాను కదా, అక్కడ వరకు మాత్రం జిప్ వస్తుంది. అక్కడ వరకు పెద్ద కుట్టు వేసుకున్నాను, మిగతాదంతా చిన్న కుట్టు వేసేసాను. ఇప్పుడు చూడండి జిప్ ఎలా వేసుకోవాలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగా ఓపెన్ చేసేసుకుని మనకి ఉల్టా అనేది మన వైపుకు ఉండాలండి, జిప్పు ఉల్టా. ఓకేనా? ఇంకో జిప్పు హెడ్ అనేది ఓపెన్ చేసినప్పుడు పైకి ఉండాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి స్టార్టింగ్లో. ఓకేనా? స్టార్టింగ్లో ఫోల్డ్ చేసేసుకుని జిప్ అయితే ఎక్కడుందో జిప్ అనేది సైడ్ కుట్టు దగ్గర ఉండాలన్నమాట. మనం కుట్టేసాం కదా, అక్కడ మాత్రమే ఉండాలి. సింగిల్ పాదం కంపల్సరీగా ఉండాలి. అయితే నేను ఏ సింగిల్ పాదం సెట్ చేస్తున్నానంటే మనకి జిప్పు లావుగా ఉంటుంది కదా, ఆ ఫేస్ అనేది మనకి సింగిల్ పాదం ఉండేటట్టు చూసుకోండి. అంటే పాదం అటువైపుకు ఉండకూడదు, సూది అనేది అటువైపు ఉండేటట్టు పాదాన్ని సెట్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మనం పాదాన్ని సెట్ చేసుకునేటప్పుడు సూదిని కిందకి దింపి సెట్ చేసుకుంటేనే మీకు ఫిట్టింగ్ వస్తుంది, లేదంటే సూది ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కొన్ని మిషన్స్కి. నేను ఇప్పుడు చూడండి, నేనైతే సూదిని కిందకి దింపకుండా ఫిక్స్ చేస్తే నాకేమవుతుందంటే సూది అనేది పాదం మీద పడుతుంది. నాకు తెలియకుండా కుట్టేశాను అనుకోండి, ఇరిగిపోతుంది. చూడండి, కిందకి దింపుతాను ఇలాగా, ఇంకో పాదం మీద పడుతుంది. నేను మిస్టేక్లో కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఇరిగిపోను. ఇప్పుడు సూదిని కిందకి దింపి అప్పుడు సెట్ చేసుకోవాలి పాదాన్ని. అప్పుడు సూదులు ఇరగవు, ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. అయినా నేను నార్మల్ పాదంతోనే పైపింగ్ వేస్తానండి, ఏ పైపింగ్ అయినా సరే. ఇప్పుడు చూడండి, మనం సైడ్ జాయింట్కి కుట్టు వేసాం కదా, ఆ కుట్టు దగ్గర జిప్ అనేది పెట్టుకోవాలి. ఉల్టా జిప్పు ఉల్టా అనేది మన వైపుకు ఉండాలన్నమాట, సీదా అనేది అడుగు భాగంలో ఉండాలి.
నేను ఇప్పుడు కుట్టి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా పెట్టేసేయండి. హెడ్ అనేది పైకి ఉండాలి, ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. ఓకేనా, అర్థమైంది కదా? ఇలాగా చూడండి, జిప్పు లావుగా ఉంటుంది చూసారా, అది అనేది నాకు రైట్ సైడ్ వైపుకి వచ్చింది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసాను. ఫోల్డింగ్ ఇచ్చేసుకుని రఫ్ ఇచ్చేస్తున్నాను. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసి పక్కనే కుట్టుకుంటూ వెళ్తున్నాను. చూడండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను కుట్టు పక్కనే జిప్ అని పెట్టాను. సైడ్ జాయింట్ వేశాను కదా, అక్కడ దాని పక్కనే పెట్టాను. పెట్టేసి ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇది ఏంటంటే మనకి హెడ్ అడ్డొచ్చింది కదా, జిప్ హెడ్, పాదాన్ని పైకి ఎత్తి ఇలా పక్కకి జరిపేసిన తర్వాత ముందుకు వెళ్ళాలి. ఇలాగా పాదాన్ని లైట్గా అందులో పడింది కొంచెం క్లాత్. ఇప్పుడు వెళ్ళొచ్చు ముందుకి. ఓకేనా, అలా జాగ్రత్తగా వెళ్ళండి. దీనికోసం 30 రూపీస్ తీసుకోవచ్చు, కానీ తెలిసిన వాళ్ళే, ఇంకా అందుకుని మనీ అయితే తీసుకోవట్లేదు. ఇప్పుడు రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఏం చేయాలంటే ఇటువైపుకు తిప్పుకోవాలి. తిప్పుకుని మనకి ఈ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇబ్బందిగా ఉంటుంది కదా, అప్పుడు ఏం చేస్తారంటే మీరు బయటకు వచ్చేసేయండి. ఇలా తిప్పుకుంటాం రాకపోతే మీకు ఇలాగ తిప్పుకుంటానికి ఇబ్బంది అవుతుంది చాలామందికి. చూడండి, నేను చూపిస్తున్నాను, నేనైతే బయటకు వచ్చేస్తాను. ఇలా కుట్టుకుంటాం రాదు. అప్పుడు ఏం చేస్తారు, బయటకు వచ్చేసేయండి. బయటకు వచ్చేసి కట్ చేసేసుకోండి థ్రెడ్. కట్ చేసేసుకుని ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలాగా ఇలా సపరేట్ చేసేసుకుని ఇటువైపు నుంచి స్టార్ట్ చేయండి ఇక్కడ. ఓకేనా, ఇప్పుడు కుట్టుకుంటూ రండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత మనం సైడ్ కుట్టు అనేది పెద్ద కుట్టు వేసాం కదా, అది ఇప్పేసుకుంటే జిప్ అనేది రెడీ అయిపోతుంది మనకి. చాలా సింపుల్, అస్సలు ఏమీ రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చూడగానే వచ్చేస్తుంది, అంత ఈజీగా ఉంది. దీన్ని కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి, ఇప్పుడు మనకి పైకి రావాలంటే ఇబ్బంది, ఎందుకంటే మనం సైడ్ జాయింట్ వేసేసాం కదా. అప్పుడు కింద దాకా తీసుకొచ్చేసేయండి. కొంచెం జాగ్రత్తగా రఫ్ ఇచ్చుకోవాలి ఇక్కడ, అంతే. కొంచెం జాగ్రత్తగా, ఓకేనా. ఏమన్నా అడ్లు ఏమన్నా వస్తే తీసేసుకుని జిప్కి పక్కకి జరుపుకుని ఇక చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని జాగ్రత్తగా నీట్గా నిదానంగా రావాలండి. ఫాస్ట్కి వెళ్తే పని అవ్వదు. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, అంతే, జిప్ అయిపోయింది. చిన్న కుట్టు మీద పెట్టుకుంటే డబల్ స్టిచ్ అవసరం లేదు. ఇప్పుడు చూడండి, మనం కుట్టు వేసాం కదా సైడ్ జాయింట్ కుట్టు అనేది, అది విప్పేసుకోవాలి. మీకు ఈజీగా చెప్పడానికి చెప్తాను చూడండి. ఇంకో మధ్యలో కుట్టు వేసాం కదా, అది విప్పేసుకుంటే మనకి జిప్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఏ జిప్ అయినా ఇదే మెథడ్ అండి, ఓకేనా. ఇంకో చూడండి, ఇక్కడ మధ్యలో కుట్టు ఉంటుంది, సైడ్ జాయింట్ వేసిన కుట్టు ఇక్కడ తీసేసుకోవాలి. తీసేసుకుంటే జిప్ అనేది మనకి ఎంత ఈజీగా వేసుకోవచ్చో మీకు ఈ టిప్పు చూస్తే అర్థమైపోతుంది. ఇలా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసుకుంటూ వచ్చేయండి ఇలాగా.
ఇదంతా మనం పెద్ద కుట్టు అనమాట. పెద్ద కుట్టు ఎక్కడి వరకు వేసామో అక్కడ వరకు విప్పేసేయండి ఇలాగా. ఇది వచ్చేసి మనకి జిప్పు కుట్టు, ఇది పెద్ద కుట్టు, ఇదంతా కూడా మనకి పెద్ద కుట్టు. ఇలా నీట్గా విప్పేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం రఫ్ ఇచ్చాము. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఓపెన్ చేసి ఇలాగా తిప్పేసుకుని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఓపెన్ చేస్తే ఎంత బాగా వచ్చేస్తుంది చూసారా. చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళాలంటే కొద్దిగా కుట్టుంది, అది కూడా విప్పేస్తే సరిపోతుంది. ఎక్కడ దాకా అయితే జిప్ వెళ్తుందో చూడండి, మనం ఎక్కడి వరకు అయితే రఫ్ ఇచ్చుకున్నామో. కొద్దిగా కుట్టుంది, అది కూడా కుట్టిప్పేస్తాను నేను తర్వాత. కొంచెం గట్టిగా ఉన్నట్టుంది. మనం ఏదైనా దీంతో ఇలాంటి వాటితో తీసుకుంటే మనకి ఈజీగా పని అయిపోతుంది. ఇలా కొంచెం లైట్గా ఇప్పేసుకోవాలి. ఇలాంటి కట్టర్ ఉంటే ఈజీగా పని అయిపోతుంది, ఎందుకంటే జిప్ అనేది చిన్నగా ఉందిగా అందుకుని. అంతే, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ ఓపెన్ చేసుకుని చిన్నగా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయిపోయింది. మనకి 10 నిమిషాలు జిప్ వేసేచ్చండి. మరీ బాగా ఎక్కువ కుట్టామనుకోండి 5 నిమిషాలు కూడా పని అయిపోతుంది. చాలా సింపుల్గా చూడండి. ఇప్పుడు మనకి ఇది బాగా ఓపెన్ అయిపోయింది కదా క్లాత్ అనేది, ఎందుకంటే వీళ్ళకి నడుము లూజ్ తక్కువ ఉంది కదా. నేను ఇది అంతా కదలకుండా ఒక స్టిచ్ వేసేస్తాను. ఇలాగా ఒక స్టిచ్ వేసేసామంటే మనకి ఆ పెద్ద క్లాత్ అనేది కట్ చేయొద్దని చెప్పారు వాళ్ళు, ఉంచేస్తాను క్లాత్ని. ఇటు సైడ్ కూడా అలాగే లేయర్ అనేది బాగా పైకి వెళ్ళిపోయింది కదా, అంటే ఎక్కువ క్లాత్ మిగిలిపోయింది కదా. దీనికోసం ఖచ్చితంగా ఒక 15 నిమిషాల వరకు అయితే ట్రై చేస్తారండి కొత్తవారు. మనకైతే ఒక 10 నిమిషాలు కూడా అయిపోతుంది, టైం అస్సలు పట్టదు. చాలామంది అరగంట కూడా ప్రయత్నిస్తారు దీనికోసం. ఇదండి ఈరోజు టిప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.